హలో అండి, మా తులసికోట పక్కన లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఈశాన్య మూలకి కొంచెం దగ్గరగా ఈ మొక్క ఉందండి. ఈ మొక్క ఏంటంటే నిమ్మ మొక్క అయితే కాదు కానీ నిమ్మ జాతికి చెందిన మొక్కే, నారింజ అనుకుంటున్నాను. బట్ ఈశాన్య మూల వైపుకే వస్తుంది కదా అని చెప్పి తీసేద్దాం అనుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, మా టమాటా చెట్లకి ఫస్ట్ కాసిన 2 టమాటా కాయలు అనమాట. చాలా బాగున్నాయి కదా. అండ్ నెక్స్ట్ అయితే ఈ మొక్కకి చూడండి పువ్వు కూడా స్టార్ట్ అయింది. నేనేమో బయట పెట్టేస్తానని అంటుంటే మా ఆయన అస్సలు ఒప్పుకోవట్లేదండి. ఆయనకి ఇష్టం లేదు అక్కడ నుంచి తీయటం. బట్ కొన్ని పనులు మగాళ్ళకి ఇష్టం లేకపోయినా మనమే చూసుకొని చేసుకోవాలండి. ఎందుకంటే ఈశాన్య మూలకి బరువు ఉండకూడదు అంటారు. టమాటా మొక్కలు అవైతే సరేలే లైట్ వెయిట్ కదా, అవి ఎలాగో తీసేస్తాము, అవేం శాశ్వతం కాదు అని చెప్పి అయితే మా ఆయన పెట్టినా కానీ నేను ఇంకేం అనలేదు. కానీ ఈ నారింజ మొక్క అయితే పెద్దదైపోతుంది కదా, అక్కడ ఉండడం ఇష్టం లేక మా ఆయనకి ఇష్టం లేకపోయినా కొంచెం వాదించి మరీ తెచ్చి బయట పెట్టేశాను. మీరు చెప్పండి ఫ్రెండ్స్, నేను చేసింది కరెక్టా కాదా? అసలు బయట అయినా పెద్ద పెద్ద మొక్కలు పెట్టడానికి ప్లేసే లేదు. బట్ మా ఆయనకున్న మొక్కలు పిచ్చి వల్ల తెస్తూనే ఉంటాను. ఆయన పని ఆయన చేస్తాను, నా పని నేను చేస్తాను. Please like and subscribe.